సూపర్ చిత్రంతో ఎంట్రీ ఇస్తూనే టాలీవుడ్లో సూపర్ హీరోయిన్ గా దూసుకుపోయింది అనుష్క. అందంతో పాటు అభినయం తోడవటంతో తెలుగు ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. బాహుబలి చిత్రంతో పాన్ ఇండియా రేంజ్లో ఇమేజ్ని కొల్లగొట్టింది. ఆ ఊపుని కొనసాగిస్తూ లేడీ ఓరియంటెడ్ మూవీస్తో లేడీ సూపర్ స్టార్ ట్యాగ్ని సంపాదిస్తుందని భావించారు సినీ ప్రియులు. కానీ గత నాలుగు సంవత్సరాలు ఆమె భాగమతి, నిశ్శబ్దం చిత్రాల్లో మాత్రమే నటించింది. ఆ చిత్రాలు ప్రేక్షకుల్ని నిరాశపరిచాయి. అయినప్పటికీ స్వీటీ మార్కెట్కి ఢోకా లేదు. ఆమె డేట్స్ కేటాయిస్తే చిత్రాలు నిర్మించడానికి భారీ నిర్మాణ సంస్థలు ముందుకొచ్చేలా ఉన్నాయి. కానీ స్వీటీ అంతగా ఉత్సాహం చూపించడం లేదు. యువి క్రియేషన్స్ సంస్థతో ఆమెకి సన్నిహిత సంబంధాలున్న విషయం తెలిసిందే. అందుకే వారి చిత్రంలో మాత్రమే నటిస్తోంది స్వీటీ. ఈ చిత్రంలో ఇంటర్నేషనల్ చెఫ్ గా కనిపించనుందనే వార్త వైరల్ అవుతోంది. ఆమెని ఎప్పుడూ చూడని సరికొత్త పాత్రలో చూడనున్నారని సమాచారం. పెక్యులర్ అండ్ వెరైటీ క్యారెక్టర్లో స్వీటీని చూడటానికి ఆమె ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జాతిరత్నాలు ఫేమ్ నవీన్ పోలిశెట్టికి స్వీటీకి మధ్య లవ్ ట్రాక్ ఉంటుందనే వార్త ఈ సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతోంది.